Hi friends, welcome to Sam Tutorials. నిన్నటి వీడియోలో మనం అక్టోబర్ మాసానికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ ఒక 50 బిట్లని October 2020 current affairs grand test 1 కింద రాసాం. ఈరోజు సెకండ్ గ్రాండ్ టెస్ట్ని రాద్దాం. ఒక 50 బిట్లు దగ్గర దగ్గరగా అక్టోబర్ కరెంట్ అఫైర్స్ని 4 వీడియోలు చేయాలనుకుంటున్నాను, 50 50 50 50 చొప్పున. సో మొదటి వీడియో ఎవరైనా చూడకపోతే ఆ మొదటి వీడియో చూశాక ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ బిట్ చూద్దాం. డిఆర్డిఓ అభ్యాస్ను ఏ రాష్ట్రం నుంచి పరీక్షించింది? డిఆర్డిఓ అభ్యాస్ను ఏ రాష్ట్రం నుంచి పరీక్షించింది? Option A Assam, option B Odisha, option C Jammu Kashmir and option 4 Kerala. Answer ఏమవుతుంది ఫ్రెండ్స్? అభ్యాస్ను డిఆర్డిఓ ఒడిషా నుంచి పరీక్షించడం జరిగింది. చూడండి, రెండో బిట్ చూద్దాం. నెక్స్ట్ రెండో బిట్ చూస్తే మనకి వాయిస్ ఆఫ్ డీసెంట్ పుస్తక రచయిత ఎవరు? వాయిసెస్ ఆఫ్ డీసెంట్ పుస్తక రచయిత ఎవరు? అరుంధతి రాయ్, రోమిలా థాపర్, కిరణ్ దేశాయ్. ఎవరు కాదు. ఎవరవుతారంటే రోమియోలా థాపర్. ఎవరవుతారు ఫ్రెండ్స్? రోమియోలా థాపర్. చూడండి, నెక్స్ట్ బిట్ చూద్దాం. రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా తిరిగి ఎవరు ఎన్నికయ్యారు? రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా ఎవరు తిరిగి ఎన్నికయ్యారు? చూడండి, నరేంద్ర సింగ్ తోమర్, హర్షవర్ధన్, వైఎస్ రెడ్డి, హరివంశ నారాయణ సింగ్. ఎవరంటే హరివంశ నారాయణ సింగ్. ఎవరు ఫ్రెండ్స్? ఆన్సర్ ఏమవుతుంది? హరివంశ్ నారాయణ సింగ్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ బిట్ చూడండి. Next bit, my life in design పుస్తక రచయిత ఎవరు? My life in design పుస్తక రచయిత ఎవరు? 1 గోహర్ ఖాన్, 2 కంగనా రనౌత్, 3 గౌరవ్ ఖాన్, 4 నేహా కక్కర్. ఆన్సర్ ఏమవుతుందంటే గౌరీ ఖాన్. ఆన్సర్ ఏమవుతుంది ఫ్రెండ్స్? గౌరీ ఖాన్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఐదో బిట్టు. 77వ వెనిస్ ఫిల్మ్ ఫెస్టివల్లో బెస్ట్ స్క్రీన్ ప్లే అవార్డు గెలుచుకున్న చిత్రం. 77వ వెనిస్ ఫిల్మ్ ఫెస్టివల్, 77వ వెనిస్ ఫిల్మ్ ఫెస్టివల్లో బెస్ట్ స్క్రీన్ ప్లే అవార్డు గెలుచుకున్న చిత్రం La La Land, the Disciple, third one Knives Out, fourth one ఏది కాదు. ఏమవుతుంది ఆన్సర్ అంటే the disciple అనే చిత్రానికి అవార్డు రావటం జరిగింది. చూడండి, నెక్స్ట్ వన్. అమెరికా కార్యకలాపాల కోసం ఒరాకిల్ను టెక్నాలజీ భాగస్వామిగా ఏ సంస్థ ఎంచుకుంది? ఏ సంస్థ ఎంచుకుంది? చూడండి, pub, TikTok, Facebook and Google. Answer is TikTok. Answer ఏమవుతుంది ఫ్రెండ్స్? టిక్ టాక్.
కొన్ని సెవెంత్ బిట్ చూడండి. వరల్డ్ బ్యాంక్ యొక్క హ్యూమన్ క్యాపిటల్ ఇండెక్స్ 2020లో భారత్ ర్యాంక్ ఏంటి? 36వ ర్యాంక్, 98వ ర్యాంక్, 109వ ర్యాంక్ మరియు 116వ ర్యాంక్. ఎంత ర్యాంక్ ఫ్రెండ్స్? 116. అంటే వరల్డ్ బ్యాంక్ హ్యూమన్ క్యాపిటల్ ఇండెక్స్లో భారత్ ర్యాంకు 116. చూడండి ఎయిత్ బిట్ చూడండి. కేంద్ర మంత్రి పదవికి ఇటీవల రాజీనామా చేసిన వారెవరు? చూడండి, రాజీనామా చేసిన వారు నితిన్ గడ్కరీ, హర్సిమ్రత్ కౌర్ బాదల్, నరేంద్ర సింగ్ తోమర్ ఎవరు కాదు. మొదటి వీడియోలో కూడా ఈ బిట్ గురించి డిస్కస్ చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే వ్యవసాయ బిల్లులకు సంబంధించి ఈ మంత్రి హర్సిమ్రత్ కౌర్ బాదల్ రాజీనామా చేయడం ద్వారా ఈవిడ యొక్క శాఖను ఒక వేరే మంత్రికి కేటాయించడం జరిగింది. ఆ మంత్రి పేరేంటో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆన్సర్ ఏమవుతుంది ఫ్రెండ్స్? ఎయిత్ బిట్కి ఆన్సర్ ఏమవుతుంది? బిట్కి హర్సిమ్రత్ కౌర్ బాదల్. ఏమవుతుంది ఫ్రెండ్స్? హర్సిమ్రత్ కౌర్ బాదల్ అనేది ఆన్సర్ అవుతుంది. ఓకేనా? చూడండి ఎయిత్ బిట్ చూద్దాం. ఎయిత్ బిట్ అయింది. Next one ninth bit. Ninth bit చూడండి ఫ్రెండ్స్. నైన్త్ బిట్ చూడండి. సింగపూర్ విశ్వవిద్యాలయంతో కలిసి ఏ సంస్థ 2020 స్మార్ట్ సిటీ ఇండెక్స్ సెప్టెంబర్ 2020 2020 సెప్టెంబర్ 17న విడుదల చేసింది? తొమ్మిదో బిట్ చూడండి ఫ్రెండ్స్. సింగపూర్ విశ్వవిద్యాలయంతో కలిసి ఈ కింది సంస్థల్లో ఏ సంస్థ 2020 స్మార్ట్ సిటీ ఇండెక్స్ను విడుదల చేసిందంటే ఐఎండి. ఏం సంస్థ ఫ్రెండ్స్? ఐఎండి అనే సంస్థ విడుదల చేయడం జరిగింది. చూడండి నెక్స్ట్ బిట్, ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి 10వ బిట్. ఎంపీలు జీతాలను ఎంత శాతం తగ్గించాలని లోక్సభ బిల్లు ఆమోదించింది? ఎంపీల జీతాలను ఎంత శాతం తగ్గించాలని లోక్సభ బిల్లు ఆమోదించడం జరిగింది? 10వ బిట్ చూడండి ఫ్రెండ్స్. 10వ బిట్ ఆన్సర్ ఏమవుతుందంటే 30%. ఎంత అవుతుంది ఆన్సర్ ఫ్రెండ్స్? ఎంపీ యొక్క జీతాలను 30% తగ్గించాలని ఒక బిల్లును ఆమోదించడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ 11th bit చూడండి. World patient safety day ఎప్పుడు నిర్వహిస్తారు? చూడండి ఫ్రెండ్స్, వరల్డ్ పేషెంట్ సేఫ్టీ డేని ఎప్పుడు నిర్వహిస్తున్నారంటే ఆన్సర్ ఏమవుతుందంటే సెప్టెంబర్ 17. ఆన్సర్ ఏమవుతుందండి? సెప్టెంబర్ 17. ఇది వరల్డ్ పేషెంట్ సేఫ్టీ డేగా సెప్టెంబర్ 17ని నిర్ణయించడం జరిగింది. అంటే ప్రతిరోజు ఆ రోజున వరల్డ్ పేషెంట్ సేఫ్టీ డేగా నిర్వహించడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ బిట్ చూడండి ఫ్రెండ్స్, 12వ బిట్టు. ఏపీ పోలీస్ సేవా యాప్ను ఎవరు ప్రారంభించారు? ఏపీ పోలీస్ సేవా యాప్ను ఎవరు ప్రారంభించారంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఎవరు ప్రారంభించారు ఫ్రెండ్స్? జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్ గారు ఏపీ పోలీస్ సేవా యాప్ను ప్రారంభించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ బిట్ చూడండి.
ప్రపంచ సముద్ర దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? 13 బిట్ చూడండి ఫ్రెండ్స్. ప్రపంచ సముద్ర దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటామంటే సెప్టెంబర్ 24. ఈ డేస్ అన్ని కూడా చాలా గుర్తుపెట్టుకుంటాం ఫ్రెండ్స్, సెప్టెంబర్ సంబంధించినవి, సెప్టెంబర్ 24. నెక్స్ట్ చూడండి, యుఎన్ఈపి ప్రాంతీయ రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? 14 బిట్ చూడండి ఫ్రెండ్స్. యుఎన్ఈపి ప్రాంతీయ రాయబారిగా నియమితులైంది ఎవరు? ఖుషి చింధాలియా. ఎవరు ఫ్రెండ్స్? ఖుషి చింధాలియా అనే అమ్మాయి నియమితులు కావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ బిట్ 15 బిట్ చూడండి. 87 లక్షల మంది మహిళలు సాధికారత సాధించడానికి వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని ఏ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది? ఏ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగిందంటే ఆన్సర్ మనందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్. ఏమవుతుంది ఫ్రెండ్స్? ఆంధ్రప్రదేశ్. చూడండి నెక్స్ట్ బిట్ 16వ బిట్ చూడండి. $200 బిలియన్ ఎంకాప్ను తాకిన మొదటి భారతీయ కంపెనీ ఏది? చూడండి, $200 బిలియన్ ఎంకాప్ను తాకిన మొదటి భారతీయ కంపెనీ. 16 బిట్ చూడండి ఫ్రెండ్స్. ఆన్సర్ ఏమవుతుందంటే టాటా ఇన్స్టిట్యూట్ అవుతుందా, రిలయన్స్ ఇండస్ట్రీ అవుతుందా, భారతీ ఎయిర్టెల్ అవుతుందా, బిర్లా అవుతుందంటే రిలయన్స్ ఇండస్ట్రీ. ఫ్రెండ్స్, ఏ ఆన్సర్ ఏమవుతుంది? రిలయన్స్. Answer Reliance industry. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ బిట్ చూద్దాం చూడండి. 17 బిట్ చూద్దాం. నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా నూతన చైర్మన్ ఎవరండి? నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా నూతన చైర్మన్ అమిత్ షానా, పరేష్ రావల్, అనుపమ్ ఖేర్, మహేష్ భట్. ఆన్సర్ ఏమవుతుందండి? పరేష్ రావల్. ఏమవుతుందండి? పరేష్ రావల్ అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, యువతకు డిజిటల్ నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి లింక్డ్ఇన్ ఏ సంస్థతో భాగస్వామ్యం కలిగి ఉంది? 18 బిట్ చూడండి. యువతకు డిజిటల్ నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి లింక్డ్ఇన్తో భాగస్వామ్య ఒప్పందం చేసుకుంది ఎన్ఎస్డిఎస్. ఏది ఫ్రెండ్స్? ఎన్ఎస్డిఎస్ అనే సంస్థతో లింక్డ్ఇన్ ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, జైపూర్లో పత్రికా గేట్ను ఎవరు ప్రారంభించారు? 19 బిట్ చూడండి. జైపూర్లో పత్రికా గేట్ను ఎవరు ప్రారంభించారు? 19 ఏమవుతుందంటే ఆన్సర్ ఫ్రెండ్స్ ఆలోచించండి. Yes, that is answer. First one is a answer. జైపూర్లో పత్రికా గేట్ను నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారుల కోసం smart performance appraisal report recording online window Sparrow వ్యవస్థను ఎవరు ప్రారంభించారు ఫ్రెండ్స్? ఈ స్పారో అనే సంస్థ చూడండి, ఈ స్పారో అనే వ్యవస్థ ఎక్కడ ఏర్పాటు చేయబడిందంటే జమ్మూ కాశ్మీర్లో ఏర్పాటు చేయబడింది. ఎవరి కోసం ఏర్పాటు చేయబడిందంటే జమ్మూ కాశ్మీర్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారుల కోసం ఏర్పాటు చేయబడింది. అయితే ఈ స్పారో అనే వ్యవస్థను ఎవరు ప్రారంభించారు? చూడండి ఫ్రెండ్స్, ఎవరు ప్రారంభించారు ఒకసారి ఆలోచించండి. ఎవరు ప్రారంభించారంటే మనోజ్ సిన్హా. ఎవరు ప్రారంభించారు ఫ్రెండ్స్? మనోజ్ సిన్హా అని ప్రారంభించారు. ఏం గుర్తుపెట్టుకోవాలి? జమ్మూ కాశ్మీర్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారుల కోసం స్పారో వ్యవస్థను మనోజ్ సిన్హా ప్రారంభించారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది బిట్టు. నెక్స్ట్ మనం నెక్స్ట్ బిట్ చూద్దాం. చూడండి, హైపర్సోనిక్ టెక్నాలజీ డిమాన్స్ట్రేషన్ వెహికల్ HSTDVను పరీక్షించిన దేశం ఏది? పరీక్షించిన దేశం ఏది? ఇండియా. పరీక్షించిన దేశం ఏంటి ఫ్రెండ్స్? ఇండియా. నెక్స్ట్ చూడండి, విద్యార్థుల్లో సైబర్ భద్రతపై అవగాహన కల్పించడానికి సైబర్ పీస్ ఫౌండేషన్ ఏ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది? చూడండి ఫ్రెండ్స్, అంటే వాట్సాప్. వాట్సాప్ అనేది ఆన్సర్ అవుతుంది. అంటే విద్యార్థులు సైబర్ భద్రతపై అవగాహన కల్పించడానికి సైబర్ పీస్ ఫౌండేషన్ వాట్సాప్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, 23 చూస్తే International Day of Protect Education from Attack ఎప్పుడు నిర్వహిస్తారంటే 23ది ఆన్సర్ మనకి ఎవ్రీ మంత్, ఎవ్రీ సెప్టెంబర్ 9న, ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ 9న International Day of Protect Education from Attack అనే దినాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూడండి, ఈ బుక్ చూడండి, చాలా ఇంపార్టెంట్. సిగ్నేచర్ వీసా డెబిట్ కార్డును ప్రారంభించిన బ్యాంక్ ఏది? సిగ్నేచర్ వీసా డెబిట్ కార్డును ప్రారంభించిన బ్యాంకు BOI, అంటే Bank of India signature Visa debit కార్డును ఇటీవల ప్రారంభించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ 25వ బిట్ చూడండి. 25వ బిట్ మనం గమనించినట్టయితే ఇండియా రష్యా దేశీయ మరియు ద్వైపాక్షిక పరిణామాలపై 2020 సెప్టెంబరు 3 నుంచి 5 వరకు Indo Russian Young Scholars International ఈ కాన్ఫరెన్స్ను ఎవరు నిర్వహించారు? చూడండి ఫ్రెండ్స్, 25వ బిట్టు ఆన్సర్ మనకేమవుతుందంటే ఎవరు నిర్వహించారంటే యురేషియన్ ఫౌండేషన్ వారు. ఎవరిని ఫ్రెండ్స్? యురేషియన్ ఫౌండేషన్ వారు నిర్వహించడం జరిగింది. యురేషియన్ ఫౌండేషన్ వారు నిర్వహించడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ బిట్ చూడండి. భారత ప్రభుత్వం ప్రారంభించిన మానసిక ఆరోగ్య పునరావాస హెల్ప్ లైన్ పేరు? చూడండి, ఆన్సర్ ఏమవుతుందంటే ఆన్సర్ కిరణ్ ఫ్రెండ్స్. మానసిక ఆరోగ్య పునరావాస హెల్ప్ లైన్ పేరే కిరణ్ ఫ్రెండ్స్. ఏం పేరు ఫ్రెండ్స్? కిరణ్. ఏమవుతుంది? హెల్ప్ లైన్ పేరు కిరణ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, వైఎస్ఆర్ సంపూర్ణ ఆహార పోషణ పథకాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? వైఎస్ఆర్ సంపూర్ణ ఆహార పోషణ పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం మనందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్. ఏమవుతుంది ఫ్రెండ్స్? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇటీవల ప్రారంభించడం జరిగింది.
నెక్స్ట్ బిట్ చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ బిట్, 2019 ఇందిరాగాంధీ శాంతి బహుమతి ఎవరికి లభించడం జరిగింది? ఎవరికి లభించిందంటే 2019 ఇందిరాగాంధీ శాంతి బహుమతి ఎవరికి వచ్చిందంటే సర్ డేవిడ్ అటెన్బరో. ఎవరికి వచ్చింది friends? Sir David Attenborough. Sir David అటెన్బరోకి 2019 ఇందిరాగాంధీ శాంతి బహుమతి లభించడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి 29వ బిట్టు, ఐక్యరాజ్య సమితి యొక్క ECOSOCలో ఏ దేశం సభ్యత్వం పొందింది? ఏ దేశం సభ్యత్వం పొందిందంటే ఇటీవల ఇండియా అనేది సభ్యత్వం పొందడం జరిగింది. ఇండియా ఆన్సర్ ఏమవుతుంది ఫ్రెండ్స్? ఇండియా అవుతుంది. నెక్స్ట్ బిట్ చూడండి, ప్రపంచ బ్యాంకులో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఈ క్రింది వారిలో ఎవరు నియమితులయ్యారు? ప్రపంచ బ్యాంకులో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారంటే ఫ్రెండ్స్ రాజేష్ కుల్లార్. ఎవరు ఫ్రెండ్స్ ఆన్సర్ ఏమవుతుంది? రాజేష్ కుల్లార్ మనకి ఇటీవల ప్రపంచ బ్యాంకులో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమితులు అవ్వడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూడండి, అమెజాన్ తన అలెక్సా వాయిస్ అసిస్టెంట్ కోసం ఎవరితో ఒప్పందం కుదుర్చుకుంది? ఎవరితో ఒప్పందం కుదుర్చుకుంది అంటే ఫ్రెండ్స్ అమితాబ్ బచ్చన్. ఆన్సర్ ఎవరితో ఒప్పందం కుదుర్చుకుంది ఫ్రెండ్స్ అంటే అమితాబ్ బచ్చన్తో అమెజాన్ అనేది తన అలెక్సా వాయిస్ అసిస్టెంట్ కోసం ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ బిట్ చూడండి ఫ్రెండ్స్, థామస్ మరియు ఊబర్ కప్ ఫైనల్స్కి 2021కి ఏ బోర్డు లేదా ఫెడరేషన్ వాయిదా వేసింది? చూడండి 32వ బిట్ ఫ్రెండ్స్, 32వ బిట్ ఆన్సర్ అవుతుంది. థామస్ మరియు ఊబర్ కప్ ఫైనల్స్ 2021కి ఏ బోర్డు లేదా ఫెడరేషన్ వాయిదా వేసిందంటే BWF. ఏంటి ఫ్రెండ్స్? BWF. Next 30వ బిట్ చూడండి, సెప్టెంబర్ 23, 2020 కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి ఎన్నవ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకుంది? ఎన్నవ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకుందంటే 46వ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకుంది. ఎన్నవ వ్యవస్థాపక దినోత్సవం ఫ్రెండ్స్? ఇది 46వ వ్యవస్థాపక దినోత్సవం. అంటే కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి ఏర్పడి 46 years complete చేసుకోవడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ బిట్ చూడండి, బౌగెన్విల్లే అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? చూడండి 34వ బిట్ ఫ్రెండ్స్, బౌగెన్విల్లే అధ్యక్షుడిగా ఎవరు నియమితులంటే ఇస్మాయిల్ థోరోమా. ఎవరు ఫ్రెండ్స్? ఇస్మాయిల్ థోరోమా. ఇస్మాయిల్ థోరోమా అనే వ్యక్తి బౌగెన్విల్లే అధ్యక్షుడిగా అనే దేశం యొక్క అధ్యక్షుడిగా నియమితులు కావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, 35th bit చూడండి, N95 మాస్కులు నిర్మూలించడానికి చాకా డీకోవ్ను ప్రారంభించిన ఐఐటి ఏది? N95 మాస్కులను నిర్మూలించడానికి చాకా డీకోవ్ను ప్రారంభించిన ఐఐటి ఏది అని చెప్తే మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ఇక్కడ ఐఐటి ఢిల్లీగా మనం ఆన్సర్ని చెప్పుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది 36th bit. చూడండి నెక్స్ట్ వన్ 37th bit మనం ఆలోచిస్తాం. 2020 సెప్టెంబర్ 4న పునర్వినియోగ ప్రయోగాత్మక అంతరిక్ష నౌకను కక్షలో ప్రవేశపెట్టిన దేశం ఏది అంటే చైనా అవుతుంది. దేశం ఏదంటే చైనా.
Next one friends, next bit, breaking the cocoon at the rate of 40 పుస్తక రచయిత ఎవరు? చూడండి 37 ఆన్సర్ రాధా ఎం నాయర్. ఏమవుతుంది friends? Radha M Nair. Breaking the cocoon at the rate of 40 పుస్తక రచయిత రాధా ఎం నాయర్. నెక్స్ట్ బిట్ చూడండి, 38వ బిట్ చూస్తే 2022లో FAO Asia Pacific ప్రాంతీయ సదస్సును నిర్వహించే దేశం ఏది? చూడండి ఫ్రెండ్స్, ఏమవుతుందంటే బంగ్లాదేశ్. ఏ దేశం ఫ్రెండ్స్? బంగ్లాదేశ్. నెక్స్ట్ బిట్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ బిట్, పిఎస్బిలచే డోర్ స్టెప్ బ్యాంకింగ్ సేవలను ఎవరు ప్రారంభించారు? పబ్లిక్ సెక్టార్ బ్యాంక్సే డోర్ స్టెప్ బ్యాంకింగ్ సేవలను ఎవరు ప్రారంభించారు? చూడండి ఫ్రెండ్స్, 39వ బిట్ ఆన్సర్ ఏమవుతుందంటే నిర్మలా సీతారామన్ ప్రారంభించడం జరిగింది. అంటే పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్, PSB అంటే ఫ్రెండ్స్ పబ్లిక్ సెక్టార్ బ్యాంకులచే డోర్ స్టెప్ బ్యాంకింగ్ సేవలను ఇటీవల నిర్మలా సీతారామన్ ప్రారంభించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూడండి, సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ టెస్టింగ్ ప్లాట్ఫామ్ను ప్రారంభించిన కార్డు ఏది? ఇటీవల central bank digital currency testing ప్లాట్ఫామ్ను ప్రారంభించిన కార్డు ఏదంటే మనకు ఆన్సర్ ఏమవుతుంది చూడండి friends, 40th bit answer master card. Answer అవుతుంది ఫ్రెండ్స్, మాస్టర్ కార్డ్ అవుతుంది ఆన్సర్. ఓకేనా ఫ్రెండ్స్? Master card. 41th bit చూడండి, 41 bit, international day of clean air for blue skies ఎప్పుడు నిర్వహిస్తారు? International day of clean air for blue skies ఎప్పుడు నిర్వహిస్తారంటే మనకి ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ 7వ తారీఖున నిర్వహించడం జరుగుతుంది, సెప్టెంబర్ 7. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ బిట్ చూడండి, 42వ బిట్ మనం గమనించినట్లయితే స్పేస్ ఎక్స్ 100 Mbps download వేగాన్ని పెంచుకోవడం కొరకు 2020 సెప్టెంబర్ 3న 12వ స్టార్లింక్ మిషన్ కింద ఎన్ని ఉపగ్రహాలను ప్రయోగించడం జరిగింది అంటే మనకి ఆన్సర్గా మనం ఏం చెప్పొచ్చు అంటే ఇక్కడ 56 ఉపగ్రహాలను మనకి ప్రయోగించడం జరిగింది. సారీ ఫ్రెండ్స్, 56 కాదు, 60 ఉపగ్రహాలు మనకి ప్రయోగించడం జరిగింది. 42వ బిట్ చూడండి friends, space X 100 Mbps download వేగాన్ని పెంచుకోవడం కొరకు 2020 సెప్టెంబర్ 3న 12వ స్టార్లింక్ మిషన్ కింద ఎన్ని ఉపగ్రహాలను ప్రయోగించిందంటే 42వ బిట్కి ఆన్సరు 60 అవుతుంది ఫ్రెండ్స్. ఎంత అవుతుంది? 60 ఉపగ్రహాలను ప్రయోగించడం జరిగింది. నెక్స్ట్ 43వ బిట్ చూడండి ఫ్రెండ్స్, 1990 మరియు 2019 మధ్య భారతదేశ పిల్లల మరణాల రేటు మార్పు ఏమిటి? మరణాల రేటు అనేది తగ్గింది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఏంటి మార్పు పెరిగిందా తగ్గిందంటే తగ్గింది ఫ్రెండ్స్. ఓకేనా? 44వ బిట్ చూడండి, ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? సెప్టెంబర్ 11 ఫ్రెండ్స్. ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినం ఎప్పుడు నిర్వహిస్తారంటే సెప్టెంబర్ 11న ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది.
నెక్స్ట్ బిట్ చూడండి. Fantasy sports gaming platform Player Fort brand ambassador ఎవరు? చూడండి, ఆన్సర్ ఏమవుతుందంటే 1 and 2 అవుతుంది ఫ్రెండ్స్. అంటే ఏమవుతుంది అంటే భువనేశ్వర్ కుమార్ మరియు స్మృతి మంధాన ఇద్దరు కూడా fantasy sports game platform Player Pat brand అంబాసిడర్గా వ్యవహరించడం జరుగుతుంది. 46వ బిట్ చూడండి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోకి 2020 సెప్టెంబర్ 10న ఎన్ని రఫేల్ విమానాలు అధికారికంగా చేర్చడం జరిగిందంటే చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ బిట్. 5 రఫేల్ విమానాల్ని చేర్చడం జరిగింది ఫ్రెండ్స్. ఎన్ని చేర్చారు ఫ్రెండ్స్? 5. 46వ బిట్కి ఆన్సర్ ఏమవుతుందంటే 5 రఫేల్ విమానాలని మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి దిగుబడి చేసుకుంటున్నాం అంటే ఫ్రాన్స్ నుంచి. మొత్తం మనం 30 రఫేల్ విమానాలకి అప్పట్లో ఒప్పందం జరిగింది. ప్రస్తుతానికి ఇది మొదటి దశ కింద 5 ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన విమానాలని మనం దిగుమతి చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, 47 బిట్టు. వరల్డ్ ఫస్ట్ ఎయిడ్ డేని ఎప్పుడు నిర్వహిస్తారు? వరల్డ్ ఫస్ట్ ఎయిడ్ డేని ఎప్పుడు నిర్వహిస్తారంటే సెప్టెంబర్ 12, సెప్టెంబర్ 12న నిర్వహించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ 48 పాయింట్. నోబెల్ శాంతి బహుమతి 2021 కింది వారిలో ఎవరు నామినేట్ అయ్యారు ఫ్రెండ్స్? ఎవరు నామినేట్ అయ్యారంటే వచ్చింది కాదు కానీ ఫ్రెండ్స్, ఎవరు నామినేట్ అయ్యారంటే ఇందులో నరేంద్ర మోడీ నామినేట్ అయ్యారా, డొనాల్డ్ ట్రంప్ నామినేట్ అయ్యారా, వ్లాదిమిర్ పుతిన్ నామినేట్ అయ్యారా, ఇమ్రాన్ ఖాన్ నామినేట్ అయ్యారు అడుగుతున్నారు ఫ్రెండ్స్. అంటే డొనాల్డ్ ట్రంప్ని నామినేట్ చేయడం జరిగింది. ఎవరంటే ఇది నామినేటెడ్ ఫ్రెండ్స్, ఎవరికి వచ్చిందని కాదు, నామినేట్ చేయడం జరిగింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అవుతుంది ఆన్సర్. ఓకే, 49వ బిట్ చూడండి. 2020 యుఎస్ ఓపెన్ పురుషుల టెన్నిస్ టోర్నమెంట్కు ఎవరు గెలుచుకున్నారు? ఇది పురుషుల టెన్నిస్ ఫ్రెండ్స్. అంటే 2020 యుఎస్ ఓపెన్ పురుషుల టెన్నిస్ ఎవరు గెలుచుకున్నారంటే డొమినిక్ థీమ్. డొమినిక్ థీమ్ ఇతను ఏ దేశస్తుడో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, 50 బిట్ చూడండి. Advertising Standard Council of India, Advertising Standard Council of India ASCI నూతన అధ్యక్షుడిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే సుభాష్ కామత్. ఎవరు నియమితులు జరగడం జరిగింది ఫ్రెండ్స్? సుభాష్ కామత్ నియమితులు కావడం జరిగింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో Grand Test-2 కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్యామ్ ట్యుటోరియల్ ఛానల్ నుంచి ఏపీపీఎస్సి, ఆర్ఆర్బి, టీఎస్పీఎస్సికి సంబంధించిన అనేక కరెంట్ అఫైర్స్ వీడియోస్, అనేక సబ్జెక్ట్ వీడియోస్ మీకు రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే ఒకటికి 10 సార్లు చూడడం ద్వారా మీకు ఎక్కువ కాలం గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. Okay friends, thank you, thank you one and all.